Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. సైకోతో life, సైకోతో romance, సైకోతో love అని మూడు భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు సైకోతో లవ్ పార్ట్ టూ. నీతో ఉన్న ప్రతి మనిషి తన దృష్టిలో రాంగ్ అంటే ఎలా? నా మాటలు నా పద్ధతిలో ఏదైనా రాంగ్ కనిపిస్తే తను అలా తీసుకుంటుంది అంటే ఒప్పుకుంటాను. కానీ తనకు తాను ఇమాజిన్ చేసుకుని ఇష్టానికి అంటే ఎంతవరకు కరెక్టు? ఎంతవరకు చేసుకుంటుందో చేసుకొని నేను కూడా తనకి అలాగే నా క్లాస్ మైండ్కి ఎక్కేలా చేస్తా అన్నది. ప్రభు సూర్యతో, సార్ మీరు ఒక చిన్న మీటింగ్కి అటెండ్ కావాలి అన్నాడు. సూర్య, ఈరోజు నాకు మూడు లేదు ప్రభు, ఇప్పుడు ఆఫీస్కు వచ్చే అంత ఓపిక కూడా లేదు అన్నాడు. Prabhu, sir half an hour, అది కూడా డీల్ ఫోన్లోనే మాట్లాడటం, హౌస్లో ఉన్న ఆఫీస్ రూమ్ అయినా సరిపోతుంది అన్నాడు. సూర్య, సరేలే తప్పదు అంటున్నావు కదా అని వెళ్ళాడు. ప్రభు భార్గవిని చూస్తూ, భార్గవి నువ్వు ఎవరైనా ఒక చిన్న మాట అంటేనే తీసుకోలేవు, అటువంటిది సమ్ము ఎంతలా మాట్లాడుతుందో అర్థం చేసుకుంటే అసలు ఆ పెయిన్ ఎలా తీసుకుంటున్నావు అన్నాడు. భార్గవి, అదే ప్రభు, గాడ్ మనకిచ్చే గిఫ్ట్, మనం కావాలి అన్నది ఇవ్వడు. ప్రతి మనిషిలో ఓపికని సహనాన్ని అన్నీ పరీక్షిస్తూనే ఉంటాడు. మట్టిలో బంగారాన్ని వెంటనే మెడలో వేసుకోలేము. అలా దాన్ని కొలిమిలో కాల్చి కాల్చి ఒక రూపు తేవటానికి కంసాలి ఎన్ని ప్రయత్నాలు చేస్తాడో మనిషిని కూడా దేవుడు అన్ని బాధలు పెడతాడు. నా పుట్టుకే కష్టాల పుట్టుక అనేసి అలవాటు చేసుకుని అందులోనే ఆనందం వెతుక్కున్నాను. కానీ నా జీవితానికి జాలి అనే అంటేనే అసహ్యం. జాలి ఎవరైనా పడితే నాకు అస్సలే నచ్చకపోయేది. అలాంటి నా జీవితం ఇది అని చెప్తే వాళ్ళు చూపించే జాలికే చచ్చిపోవాలనిపిస్తుంది అని. ఇన్సిడెంట్ జరిగిన రోజు ఏమైందో తెలియదు కానీ ప్రతి క్షణం అది గుర్తుకు వచ్చినప్పుడు మాత్రం చచ్చిపోతున్నా ప్రభు. ఆ బాధ కంటే సమ్ము అనేవి నాకేం పెద్దగా బాధనివ్వటం లేదు. అయినా సమ్ము పిచ్చి పిల్ల అర్థం కావటం లేదు కానీ సూర్యాని ద్వేషిస్తున్నాను అనుకుంటుంది. కానీ మనసు లోతుల్లో అతనికి తప్ప వేరే వాళ్ళకి చోటు లేదు అని ఆమెకు ఆమె తెలుసుకోలేకపోతుంది అంటుంటే ప్రభు, భార్గవి సూర్య సార్ సంయుక్త గురించి ఏం చెప్పాడో ఏంటో నాకైతే తెలియదు కానీ వాస్తవంగా సమ్ముకు చిన్నపిల్లల మైండ్ ఎక్కువ, మంచిగానే ఆలోచిస్తుంది. అందరినీ మంచి జరగాలి, అందులో నేనుండాలి అనే మనస్తత్వం. కాకపోతే తను అనుకున్నదే కరెక్ట్ అని స్పీడ్గా ఆలోచిస్తుంది. తను అనుకున్నది కరెక్ట్ కాదంటే దాన్ని మాత్రం కవర్ చేసుకోదు.
నీ మనస్తత్వం చూశాను, సంయుక్త మనస్తత్వం చూశాను. ఇద్దరివి కూడా చాలా భిన్నంగా ఉన్నాయి. అయినా భార్గవి, ఇప్పుడు సార్కి పెళ్ళైంది. నీ వల్ల వాళ్ళకి అభిప్రాయ భేదాలు రావటం కూడా కరెక్ట్ కాదు. అందుకనే నా ప్రపోజల్ ఏం చేశావు అన్నాడు. భార్గవి ప్రభుని ఒక్కటి పీకి, ఎదవ రౌండ్ రౌండ్గా మాట్లాడి అక్కడికే వస్తావా? వద్దు ప్రభు, నాకు జాలితో కూడిన ప్రేమ వద్దు. అయినా కుక్కలు చింపిన విస్తరిలాంటి నా బతుకు అన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్న నీకు అస్సలు సెట్ అవ్వదు. జీవితం పంచుకోవాలి అనుకున్నప్పుడు ఉన్న ఆలోచన తనువుని పంచుకున్నాక అస్సలు ఎవ్వరికీ ఉండదు. ఆ మాటకు కూడా గుర్తుండదు. అది మగవాడికి శాపం అనుకుంటా. పెళ్లి కాకముందు అమ్మాయితో ఉన్నంత ఇదిగా పెళ్ళైనాక ఉండరు అని అంటుంటే ప్రభు, అమ్మాయిలు కూడా అనుకోవచ్చు కదా, పెళ్లి కాకముందు ఉన్న ముద్దు ముద్దు మాటలు పెళ్ళయ్యాక ఉండవు కదా, అన్ని ఆరెళ్ళు ఆంక్షలు మగవాడికేనా అన్నాడు. భార్గవి, పిచ్చి మగవాళ్ళు అలా అర్థం చేసుకుంటున్నారు కాబట్టి జీవితాలు చాలామందివి అన్యోన్యమైన దాంపత్యానికి దూరమైపోయాయి. ఆడపిల్ల ఆరళ్ళు పెడుతుంది, ప్రతిదానికి రచ్చ చేస్తుంది అంటారు. అది ప్రేమతో అనుకోవచ్చు కదా. అలా అనుకోరు, అనుమానంతో అనుకుంటారు. అలా ఒకరికొకరు మాటలు అపార్థాలకు దారితీస్తాయి. ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ నీ మనసులో నాపై ఒక ఫ్రెండ్గా మాత్రమే ఉంచుకో. అంతకు మించి నువ్వు ఊహించుకున్నా నాకు నచ్చదు. నా జీవితాన్ని ఎవరితో పంచుకోవాలి అన్న ఆశ కోరిక నాకు లేవు అన్నది. ప్రభు, నీ ఇష్టం భార్గవి. మా చెల్లి పెళ్ళి ఫిక్స్ అయింది. దాని పెళ్ళి అయిపోతే నన్ను ఆంక్షలు పెట్టేవాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వు చేయని తప్పుకు శిక్ష అనుభవించటం నాకైతే నచ్చలేదు. అలా అంటే నాపై జాలి చూపిస్తున్నావా అంటావు. ఏదేమైనా ఇప్పటి వరకు నీ నిర్ణయం అప్పటి వరకు నీ నిర్ణయం చెప్తే మన జీవితం గురించి ఆలోచిస్తాను. లేదు అంటే వంటి మీదికి వయసు వచ్చింది, పెళ్ళి తప్పదు కదా నాకు అన్నాడు. భార్గవి నవ్వుతూ, వంటి మీదికి వయసు ఎప్పుడో వచ్చింది, బాగానే బాధ్యతగా ఉన్నావు. నీ చెల్లి పెళ్లి చేసి హ్యాపీగా నీకు నచ్చిన అమ్మాయిని చేసుకో. నువ్వు నా కోసం ఎన్ని రోజులు ఎదురు చూసినా కానీ ముందు నా జీవితాన్ని ఎవ్వరికీ ఇవ్వాలి అనుకోవటం లేదు. పెళ్లిపై ఆశ లేదు, జీవితంపై కోరిక లేదు. అలా భార్గవి ప్రభు మాట్లాడుకుంటున్నారు. సంయుక్త కోపంగా తన రూమ్కి వచ్చింది. ఇన్ని రోజులు తనకు అండగా ఉన్న పద్మకు ఫోన్ చేసింది. పృథ్వీ కౌగిలిలో నలిగిపోతున్న పద్మకు ఫోన్ డిస్టర్బెన్స్గా అనిపించలేదు. ఆమె ప్రాణాలు కాపాడబడినాయి అన్నట్టుగా, లెగు పృథ్వీ, ఎవరో ఫోన్ చేస్తున్నారు అని పద్మ అరుస్తుంటే పృథ్వీ, ఇంకెవరు, ఆ డెవిల్ అయి ఉంటుంది. నైట్ వెళ్ళిందిగా, ఒక్క రోజైనా కానీ హ్యాపీగా నీతో ఉండనిచ్చిందా? రోజు ఒకటే క్లాసులు, ఇక్కడికి రావాలంటే దొంగతనంగా రావాల్సి వచ్చేది. ఈరోజు మహాతల్లి పోయింది అని డేరుగా వచ్చినా కానీ సుఖం లేదు అని పృథ్వీ గునుగుతున్నాడు. పద్మ సరే సరేలే కానీ అంటూ ఫోన్ చూసి లిఫ్ట్ చేసి, చెప్పు సమ్ము, చింటుగాడు ఏం చేస్తున్నాడు? ఈరోజు వాడు లేక నాకైతే అసలు ఏమీ తోచలేదు అని బెంగగా చెప్పింది. సంయుక్త, ఎందుకు, పృథ్వీ వచ్చి నీ బెంగ తీర్చే ఉంటాడు కదా అన్నది.
పద్మ, సమ్ము నీకు తెలుసు నాకు పృథ్వీ మీద కంటే చింటూ మీద ప్రేమ ఎక్కువ అని అన్నది. సమ్ము, అమ్మ మొగుడు మీద కంటే నా బిడ్డ మీద అంత ప్రేమ ఎందుకులే, నీ ప్రేమనంతా నీ మొగుడి మీద పెట్టుకో, నీకు ఒక బిడ్డన్నా ఇస్తాడు అన్నది. పద్మ, నాకా అదృష్టం లేదు అని తెలిసి మాట్లాడుతున్నావా సమ్ము అన్నది. సమ్ము, ఏదో సరదాగా అన్నాలేవే అని తను వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ జరిగినవి మొత్తం పద్మకు చెప్పింది. సమ్ము వేలో సమ్ము చెప్పింది కాబట్టి పద్మ కూడా కాస్త అపార్థం చేసుకుంది. పద్మ, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, కొన్ని రోజులు పృథ్వీని నాకు బాయ్ ఫ్రెండ్గా యాక్ట్ చేస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ కన్ఫర్మ్ అని తెలి తెలిసినప్పుడు ఒక్క ఎవిడెన్స్ చూపించినా నేను ఆ బంధం నుంచి తప్పుకోవచ్చు అన్నది. ఆ మాటలు పృథ్వీ వింటూ, అమ్మా తల్లి, నీకు నేను బాయ్ ఫ్రెండ్గా అస్సలు రాను, నీకు నాకు నిమిషం పడదు, అయినా ఊరక తిడతానే ఉంటావు, నువ్వు ఉన్నావు అంటే నా కొంపకు నేను రాను, వద్దు తల్లి, నేను ఏ యాక్టింగు చెయ్యను అన్నాడు. సంయుక్త, పృథ్వీ నువ్వు అలా చేస్తే నీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుంది, ఎందుకో తెలుసా, తమరు నాకంటే సీనియర్ అయినా కానీ నాకు జాబు వచ్చే ముందు మనిద్దరం ఫైనల్ అయ్యాము, నన్ను తీసుకున్నారు, ఇప్పుడు నేను రిజైన్ చేస్తే ఆ జాబు నీకు వస్తుంది, నీకంటే నాకేమి టాలెంట్ లేదు, నీ అంత బ్రిలియంట్ స్టూడెంట్ని కూడా కాదు, కానీ నీకు ఆవగింజంత అదృష్టం కలిసి రావటం లేదు కదా, అది నేను ఇస్తాను అనగానే పృథ్వీ మెరిసే కళ్ళతో, నిజంగానా నువ్వు జాబ్ రిజైన్ చేస్తున్నావా అన్నాడు. సంయుక్త, నాతో వన్ వీక్ యాక్ట్ చేస్తే చాలు అన్నది. పృథ్వీ ఎగిరి గంతేసినంత పని చేశాడు. దానివల్ల అతని లైఫ్ ఏమవుతుందో పాపం అప్పుడైతే గ్రహించలేదు. పృథ్వీ ఇప్పుడున్నదే పీకల లోతు కష్టాలు, ప్రాణంగా చూసుకునే పద్మ, ఆమెకు ప్రాణం తీసే జబ్బు. పృథ్వీ మంచి టాలెంటే అయినా కానీ అతనికి ఎందుకో ఎక్కడ ఒక మామూలు జాబ్ అయినా కానీ తన ఖర్చుల మందం కూడా రాని పరిస్థితి. పద్మ అంతో ఇంతో ఇస్తే అతని ఖర్చులకు వెళ్తాయి, కానీ పద్మకి ట్రీట్మెంట్కి డబ్బు అనేది లేక ఇన్ని రోజులు సమ్ము చింటూని పద్మ చూసుకుంటుంది అని ఆమె ప్రతి ఖర్చులు సమ్ము పెట్టుకుంది. తను వెళ్ళిపోయాక పద్మ ట్రీట్మెంట్కి అడగటము బాగుండదు, సమ్ము ఇచ్చినా బాగుండదు అని ఆలోచిస్తున్న పద్మకి సమ్ము రిజైన్ చేస్తాను అనటం ఇద్దరికి చాలా తీపి కబురు. అలా పృథ్వీ రావటానికి ఒప్పుకున్నాడు. సమ్ము పద్మతో వాళ్ళిద్దరి రిలేషన్ని బయట పెట్టాలి, ఈయన గారిని ఎలా టార్చర్ పెట్టాలో అర్థం కావటం లేదు అంటుంటే పద్మ మగాన్ని టార్చర్ పెట్టడం చాలా సింపుల్ అంటూ ఒక సలహా ఇచ్చింది. సంయుక్త ఎగిరి గంతేసినంత పని చేసింది. సంయుక్త మంచి ప్లాన్ చేసింది కదా, హ్యాపీగా చింటూగాన్ని బజ్జో పెట్టింది, ఫుల్గా డిన్నర్ చేసింది. కూని రాగాలు తీస్తూ పైకి వెళ్తుంటే భార్గవి విచిత్రంగా చూస్తూ, ఏంటి సూర్య, సమ్ము ఏదో ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అన్నది.
సూర్య, నాకు అదేలా అనిపిస్తుంది. దాన్ని ఎదుర్కోవటానికి ధైర్యం సరిపోవటం లేదు. రెండు పెగ్గులు ప్లీజ్ అన్నాడు. భార్గవి, వద్దు సూర్య, నా కోసం మందు మానేశావు, సమ్ము కోసం అమ్మాయిలతో పొందు మానేశావు. కొన్ని రోజులు ఓపిక పట్టు, నీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నువ్వు కూడా తిని వెళ్ళు అన్నది. సూర్య లైఫ్లో ఫస్ట్ టైం తను ఎన్నో ప్లాన్ చేసి బిజినెస్లు రన్ చేశాడు. కానీ ఆడది వేసే ప్లాను మగాడు చిత్తైపోతాడు అనేది మాత్రం అతనికి కూడా తెలిసింది. సంయుక్త వచ్చిన దగ్గర నుంచి సూర్యాని భార్గవిని రాంగ్గా అర్థం చేసుకుంటుంది. సూర్య జీవితంలో భార్గవి ఏంటి, అసలు భార్గవి గతం ఏమిటి అని చెప్పాలి అని సూర్యకి ఉన్నది. కానీ సంయుక్త ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు అని కష్టంగా డిన్నర్ చేసి వాళ్ళ గదికి వెళ్ళాడు. చింటూ హ్యాపీగా నిద్రపోతుంటే మెల్లిగా వాడిని చూస్తూ వాడి పక్కన పడుకుని వాష్రూమ్లో కూని రాగాలు తీస్తున్న సంయుక్తాన్ని ఆలోచిస్తున్నాడు. ఈవినింగ్ వరకు కారాలు మిరియాలు నూరిన సంయుక్త ఒక్కసారిగా అంత ప్రశాంతంగా మారింది ఎందుకు అనేది పాపం సూర్య బుర్రకి అర్థం కావటం లేదు. తనలా సంతోషంగా ఉంటే తన మనసుకు కూడా హ్యాపీగా ఉంది. కానీ అసలు ముందు వచ్చే ప్రళయానికి ఆ ప్రశాంతత అని బాగా జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొన్నవాడు కదా, కొంచెం టెన్షన్గా ఉంది. సంయుక్త వాష్ డోర్ తీసింది. వాష్రూమ్ డోర్ తీసింది. సింగిల్ టవల్లో సగం ఎద అందాలు కనిపిస్తున్నాయి. మోకాలు పైకి ఉన్న టవల్ని చూసిన సూర్యకి వాస్తవంగా గొంతులో నుంచి గుటక బయటికి రావటం లేదు, కిందికి వెళ్ళటం లేదు. బాడీలో ఒక్కసారిగా ఏదో జిల్ అన్న స్వీట్ పెయిన్. అసలు సంయుక్త అలా వస్తుంది అని సూర్య ఊహించలేదేమో విభ్రాంతిగా అతని కళ్ళు చూస్తున్నాయి. అతని బాడీ మాత్రం తీన్మార్ డ్యాన్స్ వేస్తున్నట్టు ఉరకలు వేస్తుంది. దేహం తాపంతో అల్లాడిపోతుంది. మనసు సమ్ముని కోరుకుంటుంది. మైండ్ మాత్రం ఏదో హెచ్చరిస్తుంది. అలా సంయుక్త అసలు సూర్యాని పట్టించుకోకుండా చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. తనను తాను చూసుకుని సూర్య చూస్తుండగానే సూర్య ఫస్ట్ డే తన కోసం తెచ్చిన శారీ అక్కడ పెట్టుకుంది కదా, ముందుగా అండర్ ఇన్నర్ స్టైల్గా ఒక కాలు తీస్తూ ఒక కాలు పెట్టినట్టుగా టవల్ ఉండగానే అడ్జస్ట్ చేసుకుంది. అలానే అప్పర్ కూడా. ఆ టవల్ అలా తీసి పక్కన పెట్టింది. సూర్య గుండె జారిపోయింది. తన టోటల్ బాడీలో ఉన్న వైబ్రేషన్స్ అన్నీ ఏదో చోటు చేరిపోయి మనసైన ఆడది అలా కనిపిస్తే ఎక్కడ లేని పవర్ వస్తుందా అన్నట్టు తన పవర్ మొత్తం ట్రాన్స్ఫారంలోకి చేరింది. అది కానీ యూజ్ చేయకపోతే ట్రాన్స్ఫారం పేలిపోయి బ్లాస్ట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి అని హెచ్చరికలు వస్తున్నాయి. మనసేమో ఇంత చేస్తుంది కదా, తానే పిలుస్తుంది, ఆగరా బాబు అని ఎదురు చూడమంటుంది. కనులేమో ఆమె అందాన్ని రెప్పవేస్తే ఎక్కడ మాయమైపోతుందో అని రెప్ప వేయటం మర్చిపోయాడు. తను కావాలి అని కోరి తెచ్చిన ట్రాన్స్పరెంట్ శారీతో తన మనసైన మగువ ఎదురుగా కనపడుతుంటే హ్యాండ్స్ గుల మొదలైంది. సమ్ము దేహాన్ని టచ్ చేయని మా జన్మ ధన్యము కాదు అని పోరు పెడుతుంటే సంయుక్త చక్కగా రెడీ అయ్యి విరజాజులు పది మూరలు మత్తుగా స్మెల్ చూసి తలలో తురిమింది. ఇక సూర్య ఎవ్వరు ఆపినా కానీ ఇక నేను ఆగను అన్నట్టు తను ఆటోమేటిక్గా బెడ్ దిగాడు. ఏదో ట్రాన్స్లో సంయుక్తాన్ని చేరి హగ్ చేసుకునే టైంలో సంయుక్త అతనికి అందకుండా మత్తుగా తన అందాలు చూపిస్తూ ఒక చక్కని సాంగ్, నువ్వు తాకనిదే నా అందం అడవి పాలు, నువ్వు ఇవ్వని నా సొగసులు నీటి నీకు ఇవ్వని నా సొగసులు నీటి పాలు, నీకోసం వేచిన నా తనువుని ఆదుకోరా, నీ కౌగిలిలో బందీని చేసుకోరా అని అన్ని రకాలుగా సంయుక్త నాలో ప్రతి అణువు నీకోసం వేచి ఉంది, నా మనసు నీకై పరిచాను, ఇక నేను నీ దాన్నే అని తీయగా పాట రూపంలో చెప్పే వరకు పాపం సూర్య అదంతా నిజమే అనుకున్నాడు. మోహంలో తనువు తాపంతో విరహంలో అల్లాడిపోతున్నాడు కదా. తనివి తీరా తన మనసుని నచ్చిన మగువ విందు భోజనం పెడతాను అంటే ఆరగించకుండా ఉండటానికి తనేమి పిచ్చివాడు కాదు కదా అన్నట్టుగా సంయుక్తాన్ని అందుకున్నాడు. అతని చేతులు ఆగనంటూ ఆమె నడుమొంపుల్లోకి చేరిపోయాయి. అక్కడ సరిగమ పదనిసలు మంచి శృతిలో పలుకుతుంటే సమ్ము ప్లాన్ కాస్త కాస్త గట్టు తప్పినట్టు అయిపోయి సూర్య స్పర్శకి ఫీల్ అవుతూ తాను మోహంతో దేహ తాపంతో వయసు తెచ్చిన ఆరాటంతో ఉందేమో కాస్త కంట్రోల్ తప్పినట్టుగా అయింది. సూర్య సంయుక్త కోఆపరేషన్ మనసారా ఆస్వాదిస్తూ మెడబంపుల్లో అతని పెదాలు నాట్యం చేస్తూ పెదవులు చేసే పని పెదవులు చేస్తున్నాయి. నాసికా రంధ్రాలలో నుంచి మనసు పొరల్లోకి మత్తైన విరజాజి వాసన అతని మనసుని గమ్మత్తుగా ఆమె కోసం తాపంతో తన బాడీలో ప్రతి ఒక్కటి యాక్టివేట్ అయ్యేలా చేసింది. సూర్య బాడీ ఎంత వేడిగా ఉంది అంటే ఎందుకుందంటే చాలా హైలో ట్రాన్స్ఫారం పవర్ తీసుకుంది. అది కానీ సప్లై చేయలేదనుకో తన బ్రెయిన్ పాట్ మన్ పేలిపోతుంది. ఆ సిచ్యువేషన్లో ఉన్న సూర్య సంయుక్తాన్ని మెల్లిగా బెడ్ పైకి చేర్చి తన పవిటను తీసి ముద్దులతో మాయ చేస్తూ సంయుక్తాన్ని కూడా మత్తెక్కించి గమ్మత్తుని పరిచయం చేస్తూ తనలోకి వెళ్ళే క్షణం. సంయుక్త తేరుకొని ఒక్కసారిగా సూర్యాని ఒక్కతోపు తోసింది. ఊహించని పరిణామం, తను ఉన్న సిచ్యువేషన్ ఏమీ అర్థం కాక మరలా సంయుక్తాన్ని చేరాడు. సంయుక్త బలవంతం చేయబో సంయుక్తాన్ని బలవంతం చేయబోతుంటే సంయుక్త ఇప్పటివరకు నేను ఫీల్ అయింది నిన్ను కాదు అన్నది. ఆ క్షణం సూర్య మనసు కొద్దిగా వేదన చెందినా కానీ సంయుక్త మనసులో ఎవరూ లేరు, ఆమె జీవితంలో ఎవరూ లేరు, ఉండరు అనేది సూర్యకి తెలిసి నన్ను ఫీల్ అవ్వకపోయినా నీకు ఇప్పుడు కావాల్సింది ఇదే కదా, అలా అయినా కంటిన్యూ అవుదాంలే అన్నాడు. సంయుక్త సూర్యని అడ్డుకోలేదు అని ఆమెకు అర్థమైపోయింది. సూర్యని ఇప్పుడు తను కంట్రోల్ చేయలేదు అని తెలుసు. కానీ ఆమె కడుపు మంట సూర్య భార్గవి గతంలో ఎట్లా ఉన్నారో ఊహించుకుని తాను బాబుతో ఒంటరిగా జీవితం గడిపితే వాళ్ళిద్దరూ ఆనందంతో ఉన్నారు అని మనసు రగిలిపోతుంటే వేరే ఆడదాన్ని మనసులో రగిలిపోతుంటే సమ్ము, వేరే ఆడదాన్ని మనసులో పెట్టుకొని ఇంకొక ఆడదానితో కొందు నువ్వు చేస్తావేమో కానీ నా మనసులో ఉన్న మగవాణ్ణి నీలో నేను ఊహించుకోలేనో అన్నది. సూర్య అప్పటికి కూడా సంయుక్త కోపంలో తన బాధను వెళ్ళగక్కుతుంది. భార్గవితో తనను రాంగుగా ఊహించుకుంటుంది అనేసి ఆమె మెడలో తాళి చూపిస్తూ, నీ మనసులో ఎవరున్నా ఇది కట్టిన వాడుగా నీపై నాకు హక్కు ఉంటుంది అన్నాడు. సంయుక్త, అది పసుపు తాడు అని నువ్వనుకుంటున్నావు, నా జీవితాన్ని కాలరాయటానికి కట్టిన ఉరి తాడు అని నేను అనుకుంటున్నాను. అందుకే నా జీవితం ఎలాగో నాకు తిరిగి రాదు, కానీ నిన్ను మాత్రం అది కట్టినందుకు ప్రశాంతంగా ఉంచను. నా బాడీని నువ్వు తాకితే నీ అమ్మా బాబుకు పుట్టిన వాడవు నువ్వు కాదు అన్నది. సూర్య ఒక్కసారిగా బెడ్ దిగాడు. తన మైండ్ గిరా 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 తిరిగిపోతుంది. తన బాడీ కంట్రోల్ కావటం లేదు. గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా మందు జోలికి వెళ్ళలేదు. అప్పుడప్పుడు తన రా తన అప్పుడెప్పుడో తన ర్యాక్లో ఫుల్ చేసి పెట్టుకున్నాడేమో. మాట మీద ఉండేవాడు కదా. అవి ఇంట్లో ఉన్నా కానీ ఏ రోజు టచ్ చేయలేదు. ఈరోజు మందు తాగని భార్గవి ఎందుకు మాట ఇచ్చాడో అతనికి తెలుసు. ఇక తను తాగినా భార్గవి దగ్గర మాట పోదు అన్నట్టుగా ఇప్పుడు అతనున్న సిచ్యువేషన్లో బార్ కౌంటర్లోకి వెళ్ళాడు. ఫుల్ బాటిల్ లేపాడు. అది లోపలికి పోతున్నా కానీ తన బాడీ కంట్రోల్ అవ్వటం లేదు. సంయుక్త అన్న మాటలకు మైండ్ కంట్రోల్ కావటం లేదు. కిషన్ తన ప్రాపర్టీస్ని టచ్ చేసిన వాడు చేయబట్టే నేను ఇంత కసిగా ఎదిగాను. ఆ కసితో ఎదిగిన తనని రోడ్డు పాలు చేశాను. సమ్ముని సొంతం చేసుకున్నప్పుడు తన ఈగోని టచ్ చేసినా కానీ తన మనసైనది తప్పులేదు అనుకున్నాడు. ఇప్పుడు తన పుట్టుకనే తప్పు పట్టిన సమ్ము ఇక తన లైఫ్లో లేదు. భార్గవి తన ఇష్టం ఉంటే ఉంటుంది, వెళ్తే వెళ్తుంది. సంయుక్తాన్ని టచ్ చేయకముందు అతని జీవితంలో తోడు ఎవ్వరూ లేరు. కానీ అతని అతనే ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడు అందరూ తన వాళ్ళు అని ఇస్తున్నా కానీ ప్రశాంతత లేదు. ఇక నాకు ఒంటరి జీవితమే కరెక్టు. ఉండని ఎవరైనా వెళ్ళిపోని. కిషన్ని రోడ్డు పాలు చేయటమే తన ధ్యేయం అనుకున్నా చేశాడు. అతని తల్లిదండ్రులు సంపాదించిన ప్రాపర్టీ అత్తకు త్యాగం చేశాడు. ఇక తను సంపాదించినది నేమైనా ఆ ప్రాపర్టీస్ ఇక తన కొడుక్కి. ఇది నా జీవితం అనుకున్నాడు. ఒక మనిషి సాధారణంగా ఒక ఫుల్ బాటిల్ తాగటం చాలా కష్టం. తనున్న సిచ్యువేషన్కి అంత స్పీడ్గా తాగటం వల్ల బాడీకి వెంటనే అది రీచ్ కాలేదు. తను అది రీచ్ అయ్యే లోపల కూడా ఆలోచించలేక ఇంకొకటి తాగేశాడు.
ఇప్పుడు కదా అసలు సైకో బయటికి వచ్చేది. సూర్యలో ఇప్పటి వరకు ఉన్నది సైకో కాదు. కిషన్పై పగ, కోపం, ద్వేషం అన్నీ కలగలుపుకొని ఒక విధమైన మానసిక ఉన్మాదిని తనకు తానే పెంచాడు. అది కిషన్ పతనంతో హ్యాపీ పొందాడు. సైకో లాంటి మనస్తత్వంలో ఎదిగిన అతని లాలన అవసరమని ఎవరూ గుర్తించలేదు. భార్గవి గుర్తించింది. అతని జీవితంలోకి ఆమె అన్ని రకాలుగా వెళ్ళలేక తన పరిధిలో తాను సూర్యని మార్చటానికి చాలా ప్రయత్నం చేసింది. అంత మాత్రం అంత మాత్రము లాలన కూడా లేని అతని జీవితానికి భార్గవి ఒక అద్భుతం. ఆమె ఉన్న సిచ్యువేషన్ నుండి కూడా ఆమె బయటపడి తన గురించి ఆలోచిస్తుంటే సూర్యకి సమ్ము బాధ నుంచి తనను తాను నిలబెట్టుకోవటానికి భార్గవి మాటలు చాలా నచ్చేటివి. అలా వారిద్దరి మధ్య స్నేహం చాలా అద్భుతం. ఒకరికి ఒకరు అన్నీ పంచుకున్నారు. చూసేవారికి వారిద్దరి రిలేషన్ ఉంది అనుకుంటారేమో కానీ సూర్య మనసులో సంయుక్త తప్ప ఎవ్వరూ లేరు. ఆ సంగతి భార్గవికి తెలుసు. భార్గవి జీవితం ఏమిటో సూర్యకి తెలుసు. ఆమెపై జాలి చూపిస్తే ఆమెకు నచ్చదు. అందుకే భార్గవిని ఒక లెక్చరర్గానే చూస్తాడు. సూర్య జాలిగా చూడడు కాబట్టే భార్గవి అక్కడ ఉండగలుగుతుంది. భార్గవిని ప్రొటెక్ట్ చేయటానికి సూర్య ఆమె మనసును తెలిసి ప్రవర్తిస్తున్నాడు. ఒకరోజు కనుక భార్గవి తన తనకు కనిపించకుండా ఉంటే ఆ రోజు కనుక భార్గవి తనకు కనిపించక ఉంటే ఆమె చనిపోయి చాలా రోజులయ్యేది. అదేదో ఆమె ఆమె సూసైడ్ చేసుకుంటే చనిపోవటం కాదు, హృదయ విదారకమైన స్థితిలో ఆమెను బ్రతికించినందుకు భార్గవి సూర్యలో మార్పుని తెచ్చింది, ప్రేమను అందించింది. కొన్ని ప్రేమలకు సొసైటీ, సమాజం ఏదైనా పేరు పెడతారు. భార్గవి సొసైటీని పట్టించుకోదు. తన మనసు తనకు తెలుసు. ఆమెకు అసలు సొసైటీతో సొసైటీలో ఉండాలని కూడా, జనాలలో తిరగాలని కూడా అనిపించలేదు. అందుకే సూర్య హౌస్లో అంత చదువుకున్న భార్గవికి ఆత్మహత్య మహాపాపం. తానే ఎంతో మందిని మోటివేట్ చేసి తను చచ్చిపోలేక తనను తాను మోటివేట్ చేసుకుంటూ బ్రతుకుతుంది. అంత కష్టపడి భార్గవి తన జీవితం ఏంటి అనేది కూడా ఆలోచించకుండా సూర్యలో అంత మార్పు తెస్తే సమ్ము ఒక్క మాటకి సూర్య గతంలో ఒంటరితనంతో బాధపడ్డాడు. కానీ ఇప్పుడు అతనిలో సైకో అనేవాడు లేడు. కానీ అప్పుడు సైకో అనేవాడు లేడు. కానీ అతనే తట్టి బయటికి తీసి ఆ సైకో గాడికి పోస్తున్నాడు మందు. బిజినెస్లో కిషన్ మీదికి ఎట్లా దూసుకుని వెళ్ళాడో ఇప్పుడు సంయుక్త మీదికి ఏమీ దూసుకుని వెళ్ళడు. కానీ ఇక ఆమె జీవితం అతని జీవితంలో ఉండదు. ఈ జన్మకు సమ్ము అన్న మాటకి సంయుక్తాన్ని తాకడు అనే ఒక విధమైన పైశాచిక ఆలోచనతో తనలో సైకోగాన్ని రెండు ఫుల్ బాటిల్స్ పోసి లేపాడు. సంయుక్త అననైతే అన్నది సూర్యని రెచ్చగొట్టాలి, భార్గవితో అతను ఉండకుండా అతనికి మనశ్శాంతి లేకుండా చెయ్యాలి అనుకుంది. కానీ ఆమె అన్న చివరి మాటకి తన జీవితం ఏమైపోతుందో అన్న ఆలోచన చేయకపోవటం సంయుక్తది అక్కడ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. సూర్యని రెచ్చగొట్టాలి, టచ్ చేస్తే విసిరి కొట్టాలి అనుకుంది. అక్కడికి బాగుంది. సూర్య టచ్ చేయగానే ఆమె కంట్రోల్ తప్పుతుంది. తన మనసులో వేరేవాడు ఉన్నాడు అని చెప్పినా కానీ ఆమెను అనుమానించకుండా తాళి కట్టాను, నువ్వు నాదానివి అని మాట్లాడుతుంటే అప్పుడు తప్పించుకోవటానికి సడన్గా అనేసింది. సూర్య అలా తాగుతుంటే సంయుక్త మనసు కొంచెం భయం చోటు చేసుకుంది. తనిందాక డిన్నర్ చేసి వచ్చేటప్పుడు భార్గవి మాటలు విన్నది, సూర్య మాటలు విన్నది. అతను తా తాగక చాలా రోజులు అవుతుందని కొంది. ఆమె మాట మీరి ఎలా చేశాను అని మొదట బాటిల్ అప్పుడు గర్వపడింది. రెండో బాటిల్కి భయం మొదలైంది. సూర్య ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు పృథ్వీ ఇంటికి వస్తున్నాడు. సూర్యలో లవర్ బాయ్ని చూపిస్తాను అనుకున్నారా? అలా చూపించేదాన్ని అయితే సైకో పేరు ఎందుకు పెడతాను కదా. భార్గవి జీవితం ఏమిటి? ఇంత దారుణంగా విడిపోతున్న సూర్య సమ్ముల కోసం భార్గవి ఏం చేస్తుంది? సూర్య సమ్ముకి డైవర్స్ ఇస్తే అప్పటికే సమ్ము జీవితం ఏం జరిగింది? డైవర్స్ ఇస్తుందా? చాలా అంటే చాలా ఉత్కంఠభరితమైన సన్నివేశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.